అల్ల నేరేడు పండ్లు ఇవి అయితే మన పండ్లు అన్నట్టు. ఇవి నాటు, ఇవి హైబ్రిడ్ కాకుండా మన పండ్లు అన్నట్టు. ఇవి చిన్నగా ఉంటాయి, ఇట్లా టేస్టీగా ఉంటాయి. చిన్నగా ఉన్నాయి, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పెద్ద పెద్దవి వస్తున్నాయి కదా, అవి హైబ్రిడ్ అన్నట్టు. ఇవైతే ఇలా కడిగి ఇవి మన పండ్లు అన్నట్టు. పెద్ద పెద్ద వస్తాయి కానీ అవి హైబ్రిడ్ పండ్లు కాబట్టి ఇవో టేస్ట్ కూడా ఉంటాయి. అవి కూడా, ఇవి ఇంకా టేస్ట్ ఉంటాయి. కండ తక్కువ ఉంటుంది, గింజ ఎక్కువ ఉంటుంది ఇందులో. అవేమో కండ ఎక్కువ ఉంటుంది, పెద్ద అట్లా.